ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన నవరత్నాలు నవ మోసాలు అని తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి విమర్శించారు. కోవూరులోని శాంతినగర్లో ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కోవూరులోని శాంతినగర్లో బుధవారం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో భాగంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని విమర్శించారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి నేటికి దాన్ని నెరవేర్చలేదని గుర్తు చేశారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు తెలుగుదేశం పార్టీ బ్రహ్మరథం పడుతున్నారని, ఎన్నికలు ఎప్పుడు జరిగినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని దినేష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
కోవూరు నియోజకవర్గంలో ఇంకొక ప్రధాన సమస్య ఉంది. మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పుకుంటూ ఉంటారు, నేను ఆరుసార్లు ఎమ్మెల్యే, నేను ఆరుసార్లు ఎమ్మెల్యే అని చెప్పి. కోవూరు నియోజకవర్గం ప్రధానంగా రైతు ఆధారిత ప్రాంతము. ఇవాళ మనకి మొన్న ఎలవలు వచ్చాయి, మీచౌంగ్ తుఫాన్, తద్వారా అందరు కూడా పంట పొలాలన్నీ డ్యామేజ్ అయ్యాయి. డ్యామేజ్ అయ్యి అన్ని కూడా మళ్ళీ నాట్లేసుకొని మళ్ళీ పైర్లకు వచ్చిన సమయం. అయితే యూరియా అవసరమైన సమయంలో ఇవాళ ఆర్బీకే కేంద్రాలకు వెళ్తే ఎనభై పైగా ఆర్బీకే కేంద్రాల్లోనే మన నియోజకవర్గంలో ఏ ఆర్బీకే కేంద్రానికి వెళ్ళినా యూరియా లేదని చెప్పంటారు. కానీ ప్రైవేట్ సొసైటీలో ఉన్నాయి, అలానే ప్రైవేట్ షాప్స్ అయితే అమ్ముతాయో అక్కడ కూడా ఉన్నాయి. మనము కానీ ఆర్బీకే కేంద్రాల్లో కొంటే యూరియా బస్తా రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు, అదే రెండు వందల అరవై నుంచి డెబ్బై రూపాయలు. ఇవాళ బయట కొంటుంటే మూడు వందల యాభై నుంచి మూడు వందల నాలుగు వందల రూపాయలు బయట ఈ షాపులో అమ్ముతున్న వైనం. అంటే రైతు కొంటున్నారు ఒక్కొక్క యూరియా బస్తా ఎంత ఎంత అవసరం పడుతుందో మీ అందరూ కూడా తెలిసిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ దందాన్ని చేపట్టి వాళ్ళ నాయకులకి ఇవన్నీ కూడా బస్తాలు పంపిస్తున్నారు. కానీ నిజమైన రైతుకి, సామాన్యమైన రైతుకి ఎక్కడ కూడా యూరియా అందని పరిస్థితి. ఇవాళ యూరియా అందక రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. నేను ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అలానే జిల్లా కలెక్టర్ దీని దీంట్లో జోక్యమై రైతులకి యూరియా అందేటట్టు చేయాలి. ఎవరైతే ఈ అక్రమాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరి మీద తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని కోరుతున్నాను. అలానే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవాళ మన మనం తిరుగుతున్నప్పుడు రోడ్లు సక్రమంగా లేవు, సౌటి కాలాలు ఎవరు కూడా క్లీనింగ్ చేయడానికి రావట్లేదు, ఎవరు కూడా మా సమస్యలు పట్టించుకోవట్లేదు. పంచాయతీకి వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటుంటే అసలు ఎవరు కూడా దాని మీద స్పందించట్లేదు, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము ఓటేసి గెలిపిస్తాము. మాకు ఈ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారం రావడం సత్యం. నూట యాభై పైన సీట్లు మేము మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో కైవసం చేసుకోబోతున్నాం. నారా చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలానే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా నేను నేను కృషి చేస్తానని చెప్పి ఈ రోజున మీడియా మీడియా ముఖంగా నేను తెలియజేసుకున్నాను.